ప్రతిపక్షాల మీద వేయాలి, దానికి వాలంటీర్ని పావులుగా వాడుకుంటా ఉన్నాడు. మేము ఎక్కడ చెప్పలేదే వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేస్తామని ఎక్కడైనా చెప్పామా? వాలంటీర్ల ద్వారానే ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇంటి వద్దకే ఈరోజు ఈ ప్రభుత్వ పథకాలన్నీ వీళ్ళకంటే కూడా మెరుగైనటువంటి పథకాలు, ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖున పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నా ఆ ఇంటికి పదిహేను పదిహేను వందల రూపాయలు పంపించడం. అదేవిధంగా పదిహేను వేల రూపాయలు చదువుకునే ప్రతి బిడ్డకి, ఎంతమంది బిడ్డలున్నా, ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం తల్లికి వందనం కింద ఆ తల్లులకి అందజేయటం. మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరంలో వాళ్ళకి కావాల్సినటువంటి మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళకి అందించడం ఉచితంగా, బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా నేరుగా వాళ్ళ ఇళ్లకే అందించే విధంగా, పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చొప్పున బీసీలు అయితే యాభై యాభై సంవత్సరాలకి, ఎస్సీలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, మైనార్టీస్ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. నేరుగా వాళ్ళ ఇళ్ల దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడిగా ఎన్డీఏ కింద ఈ కార్యక్రమాలను కూడా తీసుకోవాలని నిర్ణయిస్తే, ఇవాళ దీన్ని తప్పుదారి పట్టించడానికి స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని వాడుకుంటూ బలవంతపు రాజీనామాలు చేయించారు. ఇవన్నీ కూడా దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి. ఈ రామ ఈ రాజీనామాల్ని అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించకూడదు. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ రామ రాజీనామాల్ని ఆమోదించకుండా దీని మీద విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తులపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇవాళ రాజీనామాలు చేసి ఇవాళ జై జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి వాలంటీర్లు? ముసుగు కాదా ఇది? ముసుగు కప్పుకుని కూర్చున్నటువంటి ముసుగు దొంగలు కాదా వీళ్ళంతా? ఇవాళ జై జగన్ అంటారు వాళ్ళు. బయటకు వచ్చిన వ్యక్తులు మాట్లాడే మాటలు ఏమనాలి వీళ్ళందరినీ? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎలాంటి దాన్ని ఆమోదించకూడదు. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు. ప్రజలారా అప్రమత్తంగా అండి. ఇలాంటి వ్యవస్థల వల్ల ప్రజాస్వామ్యం కూనీ అవుతుంది. స్వచ్ఛ స్వతంత్రంగా మన ఓట్లు చేసే అధికారం ఉండి మనకు కోల్పోతాం. ఆలోచించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. దీని మీద ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక బృందం వెళ్ళి ఆల్రెడీ కలుస్తూ జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలం. ఇవాళ వాలంటీర్ సోదరులు కూడా చెప్తా ఉన్నాం, మీకు అండగా మేము ఉన్నాం. నిజ నీతిగా నిజాయితీగా మీ పని మేము చేయండి, మీకోసం మిమ్మల్ని కంటిన్యూ చేస్తామని కూడా మీకు పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మేము కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాం.